జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి యొక్క దీక్ష స్ఫూర్తితో మంచిర్యాల జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో బాల్క సుమనన్న గారి యొక్క నాయకత్వంలో కూడా దీక్షా దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మందమర్రిలో ఉన్నటువంటి మా మహిళా సోదరుమణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ తీసుకురావడం కోసం ఈ రోజు చేసినటువంటి దీక్షను స్ఫూర్తిగా తీసుకొని మరొక్కసారి తెలంగాణ ప్రజల యొక్క కాంక్షను ప్రజలకు వివరిస్తూ ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమాన్ని మర్చున్నటువంటి సందర్భంలో ఈ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళొక్కసారి తెలంగాణలో మహిళ ప్రజలందరినీ కూడా చైతన్యపరచడానికి ఇవాళ మేము ఈ దీక్షా దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి బయలుదేరుతా ఉన్నాం.
తెలంగాణ చరిత్రలో ఇవాళ గొప్ప రోజు. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే లక్ష్యంతో బయలుదేరి పన్నెండు రోజులు చావును లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి వాళ్ళ తెలంగాణ రావడానికి కారణజన్ముడు ఇవాళ కేసీఆర్ గారు. వారు చేపట్టిన దీక్ష చేపట్టిన రోజునే ఇవాళ దీక్ష దివస్ దినోత్సవంగా మనం పదిహేను సంవత్సరాలు అయిన సందర్భంగా గౌరవ కేటీఆర్ గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు, అదేవిధంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు శ్రీ బాల్క సుమన్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ మందమర్రి టౌన్ నుండి ఇంత పెద్ద ఎత్తున ఈ దీక్షా దివస్కు తరలి తరలి వస్తున్న అందరికీ, అభిమానులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, కేసీఆర్ గారి సారథ్యంలో రాబోయే ఇప్పటికే కే కేటీఆర్ కేటీఆర్ అన్న, అదేవిధంగా హరీష్ రావు గారి సారథ్యంలో ఇప్పటికే వాళ్ళ ప్రతిపక్షాన్ని గడగడలా ప్రతిపక్షంగా వాళ్ళ ప్రభుత్వాన్ని గడగడలాడిస్తూ వాళ్ళ తెలంగాణలో కేసీఆర్ గారు లేని లోటు ఏ విధంగా ఏర్పడుతుందో ప్రజలకు వివరిస్తూ పనిచేస్తున్న సందర్భంలో వాళ్ళ ఒక గొప్ప కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నడుము కట్టుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారాలు. దీక్షా దివస్ను విజయవంతం చేద్దామని సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.